Welcome to A P News T V. తహసీల్దార్లు రెవెన్యూ సిబ్బంది పనితీరుపై ఘాటుగా హెచ్చరించారు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్. పనితీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవని స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో రెవెన్యూ డివిజన్ అధికారులతో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సమీక్ష నిర్వహించారు. ప్రజల నుండి వచ్చిన భూ సమస్యల ఫిర్యాదులపై తహసీల్దార్ను అడిగి తెలుసుకున్నారు. పొంతనలేని సమాధానాలు ఇచ్చిన అధికారులను హెచ్చరించారు. ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ శాఖ తల్లి లాంటిదని, అన్ని శాఖలతోనూ సంబంధాలుంటాయని, ఈ పని నాది కాదని ఏ రెవెన్యూ ఉద్యోగి అనకూడదని హితవు పలికారు. ఈ సమావేశంలో పలాస ఆర్డీఓలతో పాటు ఎనిమిది మండలాల తహసీల్దార్లు, ఆర్ఐలు, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
Your flower, no issues. Open అయింది, పాడవుతారు. అంటే మీరు మీ దృష్టికి లేకుండా మీ ఆపరేటర్ ఇష్టమైతే చేస్తున్నారా? ట్వంటీ ఫైవ్ పిఎం ట్వంటీ అంటే ఈరోజు ట్వంటీ టూ కదా, సో టూ డేస్ బిఫోర్ close చేశారు.
వస్తుంది.
మీకు తెలియదా? ఆ? ఇంకా క్లోజ్ చేయలేదా? మీరు ఎంట్రన్స్ అయిపోయింది కదా.
తహసీల్దార్ క్లోజ్ చేశారు. తహసీల్దార్ సొంతంగా క్లోజ్ చేశారు.
బాబు, తహసీల్దార్ కంచిలి ఎవరు? ఎలా బాబు? మీ మీ లాగిన్ ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? ఆ? ఉన్నారా మీరు?
తహసీల్దార్ క్లోజ్ చేశారు.
మీరు
తహసీల్దార్ క్లోజ్ చేశారు.
ఎప్పుడు క్లోజ్ చేశారు? Report is not correct. So close చేశారు.
క్లోజ్ చేయండి సార్.
కానీ మాకు రిట్రెస్ ఉంది కదా, one
అవును sir.
Going to the normal grievance, normal as in not the V I P grievance. జిల్లా పర్సంటేజ్ ఎంత ఉంది రీఓపెనింగ్ కి? Four point seven something, and in this.